రావేల రావేల అందాల మాల, అందాల మాల, మందార మాల, మందార మాల, రావేల.
అవునప్పా.
మనసులో కదులాడెను నీ ప్రేమ భాషలు.
మనసులో కదిలాడే నీ ప్రేమ భాషలు.
నీ ప్రేమ భాషలతో నన్ను కవ్వింపగా.
నీ ప్రేమ భాషలతో నన్ను కవ్వింపగా.
రావేలా.
అబ్బబ్బా.
అందాల చందమామ సన్నిధిలో కొలువా.
అవునప్పా.
అందాల చందమామ సన్నిధిలో కొలువా. వికసించే నా మనసు పులకింపలేవా.
ఈ అన్నాళ్ళు ఇంకప్పా.
ఏమి చేద్ది ఇంక ఈయన కొడుదునా?
రంగచంద్రాన్ని కూడా మరిగినావా ఈ నడంలా?
ఆ?
అరుంధతి సినిమాలో పసిపోతే వచ్చి దొబ్బుకుంటా.
మను.
మను.
బిడ్డ సిద్ధా.
అప్పా. బా, బిడ్డకు మెలకు వచ్చింది.
పూజా సమయమునకు ఆసన్నమైనది. నీవు శీఘ్రముగా పోయి ఇంకా అర్ధము తెచ్చుకొని తీర్థం ప్రసాదం తీసుకొని ప్రవళించుము సిద్ధ.
రాండిక్క. రాండిక్క, ఈయన రేవుకు పిలుచుకుపోదురు, ఒక ఐదు మంది రాండి.
అనితమ్మక్క.
ఈయన పిలుచుకుపోయి ఇంట్లోకి
అంగిడట్లు తీసి ఇంక అర్థమీక పనుకోనే.
ఈయన ఇంట్లోకి తీసుకోండి.
అయ్యి నీ మకం మొయ్యా ఉండు. కొంచెం చచ్చిపోతాడు. అయ్యి నీ
ఆడొద్దు, నువ్వు ఎగరొద్దు.
సోడబోయ్యా నీకు.
బిడ్డా.
ఏంపా తండ్రి?
నీకు సమయం మించిపోతుంది.
అవునప్పా.
త్వరతమున నీవు శీఘ్రముగా పోయి ఆ అంగిడి వద్దకు పోయి తీర్థ ప్రసాదం తీసుకొని ప్రవళించుము సిద్ధా.
ఆదర్శంగా ఉందప్పా అక్కడ.
ఆదర్శంగా ఉందా?
అవునప్పా.
ఇద్దరు
సరే పో. రాముడు.
ఇద్దరు మాట్లాడు.
ఆ!
ఓ.
సరే, ఎద్దాల మేడకు వెళ్ళి.
అవునప్పా.
నా భార్య దొరసాని నాగుని పిలువనంపరా.
అలాగనేప్పా.
పోతావు కదా?
పోతాలే.
పో.
లెక్క చేయకుండా ఉంటానా? ఆహా. అమ్మ రావమ్మ దొరసాని నాగమ్మ.
అమ్మ రావమ్మ దొరసాని నాగమ్మ.
అప్ప పిలిచాడు రాఘవలారెడ్డమ్మ.
అప్ప పిలిచాడు రాఘవలారెడ్డమ్మ.
గోలుగొండ పరిపాలన చేసే రాఘవలారెడ్డి. అమ్మ రావమ్మ దొరసాని నాగమ్మ.
అమ్మ రావమ్మ దొరసాని నాగమ్మ.
మా యప్ప పిలిచాడు రాఘవలారెడ్డమ్మ.
అప్ప పిలిచాడు రాఘవలారెడ్డమ్మ.
అమ్మా దొరసాని.
అందము మేరా కాబడలేనమ్మా దొరసాని నాకు, అందము మేరా కాబడలేనమ్మా.
అందము
అందము మేరా కాబడలేనమ్మా దొరసాని నాకు, అందము మేరా కాబడలేనమ్మా.
అవునమ్మా.
అవురా, దగదగ మెరిసేటి దంతపగాజులు,
దగదగ మేరేసేటి దంతపు గాజులు,
నిగనిగ మెరిసేటి నీలపగా
అబాబా.
నిగనిగ మేరేసేటి నీలపు గాజులు.
అందము మీరా కాబడలేని ఇప్పుడు దొరసాని నాకు, అందము మీరా కాబడ.
అందము మేరా కాబడలేనమ్మా దొరసాని నాకు, అందము మేరా కాబడలేనమ్మా.
తలారి, నా బిడ్డ.
నాగులమ్మ నాగులమ్మ
నాగులమ్మ నాగులమ్మ నల్ల నాగులమ్మ,
నాగులమ్మ నాగులమ్మ నల్ల నాగులమ్మ
నాగులమ్మ నాగులమ్మ నల్ల నాగులమ్మ.
ఇంటలకల గడ్డి వామి,
వామి
ఆ వాముల ఉందిర పాము,
ఆ వామల ఉందిర పాము,
పామోలే పామోలే పామోలే
పామోలే గులుగుతరామమ్మ పిల్ల నాగులమ్మ.
ఏయ్,
నాగులమ్మ
తెలిపొగరా సన్న నా కొడక నీకు.
దున్నపోతులమ్మ.
ఆ తలారి,
మో ఏందో తింటాన్నారు అంతే. ఓయమ్మా.
ఉంచుతా నోట్లే కట్లే. తలారి, ఈ ఓలుగుల పరిపాలి చేస్తున్న పెద్దరాగుడ్డి భార్య అయినా నా పేరు దొరసాలాగంటారు తలారి.
అమ్మా. అబ్బబ్బా, నువ్వేనమ్మ దొరచాలంటే?
అవునరా.
ఆహా, వందనాలమ్మా నీకు వందనాలమ్మా, వందనాలమ్మా నీకు వందనాలమ్మా.
వందనాలమ్మ నాగమ్మ వందనాలమ్మ, వందనాలమ్మ ఓయమ్మ నందనాలమ్మ.
తల్లి చల్లగా నన్ను చక్కగా
చల్లంగా చూడాలమ్మా.
ముందరుందమ్మా నాకు అందలేదమ్మా, నీ ముందరుందమ్మా నాకు అందలేదమ్మా, నీ ముందరుందమ్మా నాకు అమ్మా.
ఏయ్ ఏయ్, ఆపరా.
ఆపురా.
ఏంది ముందర ఉండేది? ఏంది సన్న నా కొడక?
మో బొట్టు మెట్టు ఇది.
ముట్టుకోద్దు.
Okay, don't touch.
తలారి, ముందరుంది మహాశివరాత్రి.
అమ్మా, ముందరుంది.
ఆ.
నాకు చూపించు పటాకు పేల్చల్లా.
ఏం నోట్లో పెట్టుకుంటావా?
ఏంది మా పటాక? వద్దు తల్లి, నీకు శరణములు. ఆ పటాకు పెట్టుకోని తల్లి నేను.
తలారి, మరి ఇంద్రుడు ఈ స్వామిగానికి చేరవచ్చాను కనుక మరి ఇక్కడికి ఎవరు పిలిపించారు?
అవునమ్మా, మా అప్ప
రెడ్డివారు పిలిపించారా?
రెడ్డి వారు పిలిపించారమ్మా.
తలారి, అప్పయ్యా, నాకు ఒకసారి చూపి అప్పయ్యా.
ఏమ్మా? ఇంత పొద్దులు చలికి చేస్తాను, నేను చూపినమ్మా,
అవును మను.
వాడంతా నాకేమ్మా చూపించేది, ఎవరికి చూపించదా?
నేను చూపినమ్మా. నీకా?
ఓ పాయా,
నీకు నమస్కారం నాయన. నీకు చూపించకంటే ఉర్రన్న పెట్టుకునేస్తారా మరి మనకి ఎడన్నా.
అవునా మను, పోయింలేదా?
3 సార్లమ్మో
ఏంది పో.
టీ తాగింది ఇంటికి వచ్చి.
ఓకే మా మా ఒక దఫా, రెండు దఫాలు, మూడు దఫాలా?
ఏయ్! తలారి,
మా మైక్ ఆడబడి బండి
ఎక్కడన్నా పడుతుంది, దాని ఇష్టం. మా మైకు
పట్టు గాయం చూస్తా. ఈ కొంచెం
గాయం చూస్తా
గాయము ఫస్ట్ నీకు చూడాలప్పయ్యా.
గాయం నాకు కాదు బాయ్.
అట్ట కాదు, నీకు చూస్తే మళ్ళా
ఇంకెట్లా
చేసేది నా.
కుదురుతుంది.
కొట్టద్రా పిల్లోల్ని.
పిల్లోడవాడా 3 సార్లు వచ్చిన టీ తాగనని చెప్తున్నాడే.
తలారి, రెడ్డివారు ఉండే స్వాముఖానికి వెళ్దాం బాబు.
అమ్మా పదాం పదమ్మా.
ఆహా, పదరే పోదాము తాళరి వాడ ప్రాణేశ్వరి వదకు రారే పోదాము.
పదరే పోతాము తాళరివాడ ప్రాణేశ్వర కొరకు రారే పోతాము తాళరివాడ. అని పాడుతా తాని పాడుతా తాని పాడుతా.
పదరే పోదాము తాళరి వాడ ప్రాణేశ్వరి వదకు రారే పోదాము.
పదరే పోతాము తాళరివాడ ప్రాణేశ్వర కొరకు రారే పోతాము తాళరివాడ.
తలారి,
అమ్మా
మరి రెడ్డివారు ఉండే సభాముఖానికి వచ్చాము కనుక నాకు ఒకసారి చూపి
నేను చూపి నాకు సిగ్గు, నాకు సిగ్గు అమ్మా.
చూపిరా.
నాకు చూపించినోడు ఆయమ్మకి ఏమిరా నీకు చూపించేది నువ్వా?
పట్టురా చూడరా అక్కడ. నేను ఆయమ్మకు చూపానమ్మా.
ఏయ్ చూపి.
అమ్మా దీనికి ముక్కు కలవరింపులు ఏం పెట్టుకోన్నాయమ్మా.
అట్లాంటివి లేవులే అప్పయ్యా, అట్లంతా లేవు.
ఎంత పొడవు దీర్ఘిస్తావురా నాయన. మా
అనుకోని అభయ్యా.
అలాగే.
ఏమ్మా?
రెడ్డి వారి అందమైన పదాలకు ధనపమలం చేద్దాం బాబు.
ఆ, చేద్దాం పదమ్మా.
ఆడ కూర్చో.
ఏడ కూర్చో?
బయట కూర్చోరా.
నేనేం కన్ననా కొడుకు రేపే.
ఆ?
నేను మా మామ కాడే ఉండేది.
మీ మామకాడేనా?
ఆ.
అయితే నువ్వే పెట్టుకో.
బా అయిపోయింది కదా, మా మామ రెడ్డి అయిపో.
అవునా?
మా మామ పొద్దున్నే వస్తాడు.
అందుకోసం నేను బయట పో బాబు.
ఆ, నేను మీ వాళ్ళేమ్మా.
అవునా?
ఆ.
నువ్వు మా సంబంధమేనా?
సంబంధం ఏడే ఉంటాను నేను.
ఉహు.
నా రాను అట్లా బండిలో వేసుకుపోదువు. ఈయన మనుగోనిలేమ్మా మంత్రించుకురా.
ఆహా. ఆ. అట్లా నాద నాద నా ప్రాణనాద నా ప్రాణనాద
అవునమ్మా.
ఓ ప్రాణానా.
నాద నాద నా ప్రాణనాద నా ప్రాణనాద నా ప్రాణనాద.
ప్రాణేశ్వర దండబండి 10,000 దండము నా ప్రాణనాద అయ్యో నా దివ్యతే.
అవునమ్మా.
దండమండి 10,000 దండము నా ప్రాణనాద నా ప్రాణనాద.
అవునమ్మా.
ప్రాణేశ్వర నీకు చాలా 10,000 దండము నా ప్రాణనాద అయ్యో నా దివ్యతే.
అవును తల్లి.
నీకు చాలా 10,000 దండము నా ప్రాణనాద నా ప్రాణనాద.
ఏ అభయ్యా, నువ్వు నా మీద కూర్చోల్లా, ఆడ కాదు.
బాత్రూమ్.
తెలుసునా నీకు బాత్రూమ్ మెడికల్ మీద కూర్చునేది కాదప్పయ్యా.
నేను చర్మం మెట్టుతో కొట్టిన పాపం లేదు.
యా శర్మమ్మయ్యా.